మోడల్ అవుట్ అయిన చైన్లు, రింగులు, కంకణాలు లేదా విరిగిన బంగారు ముక్కలు కూడా ఇప్పుడు కొత్త తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ ఆభరణాలుగా మార్చుకోవచ్చు. అది కూడా ఏ అదనపు ఖర్చు లేకుండా, ఏ జీఎస్టీ లేదు, ఏ మేకింగ్ ఛార్జీలు లేవు, ఏ ఖర్చు లేదు. శ్రీ శాంభవి జ్యువెలర్స్ హైదరాబాద్లో మీరు చెల్లించేది బంగారం రేటే, మిగతా అన్నీ ఫ్రీ. ప్రతి ఒక్కరికి ఇంట్లో కొంత పాత బంగారం ఉంటుంది, కానీ దాన్ని ఉపయోగించే ఆలోచన ఉండదు. ఇప్పుడు అదే బంగారం మీకోసం కొత్త జీవితం పొందబోతోంది. మీరు షోరూంకి వస్తే సిబ్బంది మీ పాత బంగారాన్ని మీ ముందే అత్యాధునిక శుద్ధి పరీక్ష యంత్రం ద్వారా చెక్ చేస్తారు. అక్కడే బరువు, కారట్, విలువ అన్నీ చూపిస్తారు. ఎటువంటి దాచిన ప్రక్రియ లేదు. ఒక వంద శాతం ట్రాన్స్పరెన్సీ. మీరు ఆ విలువకు మీకు నచ్చిన కొత్త డిజైన్ ఆభరణం ఎంచుకోవచ్చు. శ్రీ శాంభవి జ్యువెలర్స్ కి సొంత తయారీ యూనిట్ ఉండడం వల్ల అన్ని ఆభరణాలు ఇక్కడే తయారు అవుతాయి. అందుకే మే